చంద్రబాబు నాయుడు చేస్తున్న మాటలన్నీ పక్కా మోసపూరిత మాటలని, ఆయన మాటల్ని ఎవరూ నమ్మవద్దని నెల్లూరు ఎంపీ రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. 14 సంవత్సరాలు రాష్ట్రానికి సీఎంగా ఉండి చంద్రబాబు నాయుడు చేసింది ఏమీ లేదని, ప్రజల్లో మోసపూరితమైన మాయ మాటలతో రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యానించారు. చంద్రబాబు నాయుడు ఆరిపోయే దీపం లాంటి వ్యక్తి అని, సీఎం జగన్మోహన్ రెడ్డి వెలుగునిచ్చే దీపం లాంటి వాడని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు. చంద్రబాబు నాయుడు మాయ మాటలు నమ్మి ప్రజలు మరోసారి మోసపోవద్దని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 12వ డివిజన్ ధనలక్ష్మీపురంలో వైఎస్ఆర్సీపీ యువనేత గుండక వంశీ ఆధ్వర్యంలో భారీగా యువకులు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరేందుకు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా దాదాపు 300 మంది యువకులు జనసేన, టీడీపీ పార్టీల నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు.
కమల్ వావిలెడ్డిపాడు హరినాథ్,
పల్లపూడి కమల్,
మనోజ్ సాగుపల్లి.
దిగండి. ఫస్ట్.
ఒకే ప్రాంతంలో ఇంతమంది యువకుల్ని చూస్తూ ఉంటే నేను కూడా యువకుడిని అయినంత ఫీలింగ్ వస్తూ ఉంది. చాలా సంతోషం. మన భారతదేశం యొక్క ఈరోజు ఆస్తి యువకులు, రేపు భారతదేశ భవిష్యత్ అంతా కూడా యువకుల మీదనే ఆధారపడి ఉంది. మీ యువకులకి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే 5 సంవత్సరాల్లో అనేక ప్లాన్స్ ఉన్నాయి ఆయనకి. ఈ యువతకంతా కూడా వ్యాపారాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ వీళ్ళందరికీ కూడా ఏదో కల్పించాలనే తపన ఆయనలో ఉంది. ఈ 5 సంవత్సరాలు పేద మధ్యతరగతి వాళ్ళకి అందరినీ అభివృద్ధిలోకి తీసుకురావాలని ఒక పక్క వైద్య రంగం, ఇంకో పక్క విద్యారంగం, మరో పక్క సంక్షేమం అమలు చేసి ఇంత పెద్ద ఎత్తున భారతదేశంలో ఎక్కడా కూడా అమలు చేయలేదు. తప్పకుండా మన యువతను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి కావలసిన పరిశ్రమలు కానీ, వాళ్ళకి కావాల్సిన ఇతర ఏర్పాట్లు కానీ చేసేదానికి నేను కూడా తప్పకుండా రాబోయే 5 సంవత్సరాలు కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి. తప్పకుండా ఆయన యువకుడు, ఆయనకి మంచి భవిష్యత్తు ఉంటుంది, మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. చంద్రబాబు ఆరిపోయే దీపం, అదే జగన్మోహన్ రెడ్డి వెలిగే దీపం అని కూడా మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి. 14 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు. ప్రతిదీ నేనే చేశానంటాడు. రైలు ఇంజిన్ కనిపెట్టింది నేనే అంటాడు. హైదరాబాద్లో ఏదైనా జరిగితే నేనే అభివృద్ధి అంటాడు. చార్మినార్ కట్టింది నేనే అంటాడు. కాబట్టి ఆయన మాటలు నమ్మాల్సిన అవసరం లేదు. తప్పకుండా మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించాలి. మీరందరూ కూడా యువకులు కష్టపడి పనిచేయండి. మీకోసం 5 సంవత్సరాలు నేను కష్టపడతానని కూడా తెలియజేసుకుంటూ, బెదిరింపులకి అదిరింపులకి భయపడాల్సిన అవసరం లేదు. మనము తప్పు చేయకూడదు, మనం ఎవరిని బెదిరించకూడదు. కానీ మన జోలికి వస్తే మాత్రం తప్పకుండా వాళ్ళు ఫలితం అనుభవిస్తారు. కాబట్టి మనం ఆ బెదిరింపులకి మనం భయపడాల్సిన అవసరం లేదని కూడా మీకు తెలియజేసుకుంటూ.